హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నారాయణ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు ప్రజెంట్ అయితే నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి, దేవీ నవరాత్రులు. అందరూ కూడా హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే మన ముగ్గురు అమ్మల మన జగన్మాత అక్కడికి మేము టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి కనుక అంబాత్రయ క్షేత్రానికి వెళ్ళడం జరుగుతుంది. మీరందరూ కూడా బాగుండాలని నేను కూడా కోరుకుంటా. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ దేవీ నవరాత్రులు బాగా జరుపుకొని అందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు బయలుదేరుతున్నా నేను. మళ్ళీ అక్కడికి వెళ్ళాక నేను మళ్ళీ మీకు మరో వీడియోతో మీ ముందుకు వస్తా. ఓకే ఫ్రెండ్స్, అందరూ కూడా చాలా బాగా వీడియోస్ కానీ రీల్స్ కానీ చాలా బాగా చూస్తూ ఆదరిస్తున్నారు. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలని, అలాగే మీరందరూ కూడా ఇంకా మంచిగా అభివృద్ధి పరంగా ముందుకెళ్ళాలనే అభిప్రాయంతో నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, <laughs> సరే, ఏది ఏమైనా మళ్ళీ మరోసారి నేను మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇప్పుడైతే నేను టెంపుల్కి జగన్మాత టెంపుల్కి, అంబాత్రయ క్షేత్రానికి బయలుదేరుతున్నా ఫ్రెండ్స్. మీరు కూడా నవరాత్రులు మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నా. అక్కడికి వెళ్ళాక మళ్ళీ మీకు మీ ముందుకు వస్తా. Okay, all of you thanks. <laughs> Happy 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 Navaratri. Thank you.